హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బర్రెల దగ్గర పనిచేసేటప్పుడు వీడియో తీసుకోవడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే ఉదయం నుంచి ఒకటే వాన పడతా ఉంది. ఫోన్ కానీ అక్కడ పెట్టామనుకోండి ఊరు ఫోన్ తడిచిపోతుంది అని చెప్పేసి అయితే మాత్రం ఈరోజు అయితే ఉదయాన్నే వీడియో అయితే తీయలేదు. తర్వాత అయితే మాత్రం పదింటి కాడ పదిన్నర కాడ అయితే మాత్రం జస్ట్ ఇంకా నిన్న కూడా వీడియో పెట్టలేదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే మాత్రం వీడియో అయితే ఆ టైం కాడ అయితే తీసాను. ఇంకా వర్షం ఏంటంటే ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడుతూనే ఉంది. ఇంకా దానివల్ల అయితే ఉదయం వీడియో వర్క్ చేసి బర్రెల దగ్గర పనిచేసే వీడియో కాకుండా వీడియో అయితే వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఈరోజు టాపిక్ వచ్చిందంటే బర్రెలుకి మేము ఇంజక్షన్ ఎప్పుడు చేయిస్తాము అనేది, అదే బర్రెలు పైరయ్యేది ఎన్ని నెలల తర్వాత, బర్రె నాకు ఎన్ని నెలలకు పైరయ్యిద్ది, దానికి ఇంజక్షన్ ఎప్పుడు చేయిస్తాము అనేది అయితే మాత్రం టాపిక్ మీద అయితే చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. నిన్న ఒకరు కామెంట్ చేశారు కానీ నిన్న కాదు కానీ ఈ నాలుగు రోజులు ఏమో ఆ కామెంట్ వచ్చింది, కానీ కామెంట్ మళ్ళీ చూస్తే లేదు కామెంట్, మరి వాళ్ళు డిలీట్ చేశారో ఎలాగో. నేను అదైతే చదివాను, తర్వాత నేను చూస్తే లేదు మరి దాంట్లో, మరి నా పొరపాటును చేయదగలే ఏమైనా డిలీట్ అయిందో ఎలా ఎలాగో కానీ అయితే ఈరోజు అయితే దా దాని మీద అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఆ టాపిక్ మీద అయితే మాత్రం మామూలుగా అయితే చెప్పాను కదండి, బర్రె ఈయన నాకేంటంటే ఈనాక ఐదు నెలల నుంచి పైరైద్దంట. ఒక్కో బర్రె వచ్చేసి మూడు నెలలకి పైరైద్దంట. కానీ మనం అప్పుడే కానీ ఇంజక్షన్ కానీ చేయించామనుకోండి, అప్పుడే ఇంజక్షన్ చేస్తుంది ఏంటంటే పాలైతే ఇవ్వదు, ఇంకా వెంటనే ఏంటంటే పాలు తన్నేసిద్ది. మేమైతే అందుకని చెప్పేసి అయితే మాత్రం వెంటనే అయితే దాటించామండి. మేమైతే ఒక సంవత్సరం అలా ఉండి అయితే మాత్రం దాటిస్తాము. ఇంకా వెంట వెంటనే కానీ దాటించామనుకోండి ఇంక పాలు ఉండవు మనకేంటంటే, ఇంకా పాలు ఉత్పత్తి అనేది తక్కువైపోద్ది. అందుకని చెప్పేసి మేము సంవత్సరం ఆగాకైతే దాటిస్తాము. అప్పటికి ఒకటి రెండు మూడు సార్లు అయితే మాత్రం పైరయ్యాకే దాటిస్తాము. అది ఇంజక్షన్ చేయిస్తామండి డాక్టర్ చేత. ఇంజక్షన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా ఉంటుందంట. ఇప్పుడు మనం ఒకసారి ఇంజక్షన్ చేయించామనుకోండి, అది కానీ రెండు చేస్తారు ఇంజక్షన్లు అయితే, అది నిలబడితే నిలబడినట్టు, లేకపోతే మాత్రం మళ్ళీ ఇంకోసారి చేయించామంటే దానికైతే ఖచ్చితంగా మనీ అయితే మళ్ళీ పే చేయాల్సి వచ్చిందంట. మొన్న పిల్లి బిసర్లు అని అంటే, పిల్లి బిసర్లు అంటే ఏంటి అని అడిగారు కదా, ఇవే అండి పిల్లి విసరకాయలు అని అంటారు కదా. అవి అయితే మొన్న విత్తనాల కోసం అని చెప్పేసి కాయలు కోసాము. అవైతే తొక్కిస్తే ఏంటంటే వాటికి బర్రెల దగ్గర అయితే పొట్టు అయితే మాత్రం వేసాము. చెనక్కట్ట బర్రెలకి వేయరాక కానీ కామెంట్ చేసావు కదా సుమంత్, ఆ చెనక్కట్ట అయితే మాత్రం మేమైతే వేయము. అంతకుముందు ఎప్పుడైనా వేసేవాళ్ళేమో కానీ నాకు తెలిసి నాకైతే మాత్రం ఎప్పుడు చెనక్కట్ట అయితే మాత్రం తెచ్చి బర్రెలకైతే వేయలేదు. రెండు సార్లు చేసావు సుమంత్ కామెంట్, నేనైతే రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. కామెంట్ చదివినప్పుడు చూస్తున్నానే కానీ మళ్ళీ మర్చిపోతున్నాను. చెనక్కట్ట అయితే మాత్రం మా సైడ్ ఎవరు కూడా వేయరు, మరి అటు సైడ్ ఏమైనా వేస్తారో ఏమో తెలియదు కానీ పిల్లి విసురు పొట్టు అయితే మాత్రం పోసాము. బర్రెలు అయితే తిన్నాయి, పచ్చిగడ్డి కూడా వేసారులేండి దొడ్లో దొడ్లకైతే మాత్రం.
చెప్పాను కదా, ఇంకా అలా అయితే చేయిస్తాము. ఇంజక్షన్ చేసి నాకేంటంటే టెన్ మంత్స్ టెన్ పది నెలలకైతే మళ్ళీ బర్రీనిద్దంట. ఇంకొచ్చేసి చెప్పాను కదా, సంవత్సరం తర్వాత చేపించడం వల్ల ఏంటంటే మేము సంవత్సరం తర్వాత చేపిస్తామని చెప్పాను కదా. సంవత్సరం చేపించాక తర్వాత మేము రెండు మూడు నెలలు ఆగంగానే ఒక పూట తిరిగేసిద్ది పాలకైతే మాత్రం. ఒక పూట తిరిగినాక మళ్ళీ జస్ట్ ఇంకా రెండు నెలలు ఇచ్చిద్ది అంతేను. ఇంకా తర్వాత అయితే మాత్రం బర్రె అయితే పాలు ఇవ్వదు. ఒక్కొక్క బర్రె ఏంటంటే ఒక్కొక్కలాగా, కొంతమంది బర్రెలు ఏంటంటే కట్టినా కూడా వచ్చేసి ఏడు నెలలు అలా అయితే పాలిస్తాయంట. బర్రె ఒక్కొక్క బర్రె బట్టి కూడా ఇస్తాయంట పాలు. ఏడు నెలలు ఇలా ఇస్తాయంట, అర లీటర్ ఉన్నా కానీ ఇస్తాయంట కొన్ని బర్రెలు అయితే మాత్రం. మాది అంతకుముందు పెద్ద బర్రె ఒకటి ఉందండి, అదైతే మాత్రం గట్టిగా నాలుగు లీటర్ల పాలు ఉన్నా కానీ ఇంకా అది తన్నిందంటే ఇంక ఇవ్వదు అంతే. ఇంకా పెద్దది కాబట్టి కాళ్ళు బోళ్ళు కట్టేసి తీసామనుకోండి, ఒకవేళ జారి పడితే మాత్రం కాళ్ళు ఇంకేముంటే బర్రె పనికిరాదండి. అట్లాగే ఇక్కడ మాకు వేరే వాళ్ళు అయితే బర్రె ఏంటంటే ఈయన నాకు ఏమో మరి వాళ్ళు కూడా చూసుకోలేదంటే ఎలా ఎలా అని పడిపోయింది, కాలు అయితే ఇరిగిపోతే వెనకాల కాలు. ఇంకా డాక్టర్ చూపిస్తే ఇంకా సెట్ అవ్వదు అది ఇది అని చెప్పారంట. ఇంకా బర్రెని అయితే వాళ్ళైతే మాత్రం ఇంకేం చేస్తామండి, నిలబడలేక పడిపోయి కాలు జారి పడిపోతే ఇంక పడి అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంకా ఈనింది. ఇంకా ఒక నెల కూడా కాలేదండి. అయితే మాత్రం దాన్ని అయితే అమ్మేశారు. చాలా అంటే చాలా తక్కువకి, డెబ్బై అరవై ఐదు డెబ్బై వేలు అమ్మే బర్రెని అయితే మాత్రం ఎంతకి పదివేలకో ఒక ఐదు వేలకో అయితే మాత్రం చాలా తక్కువకి అయితే అమ్మేశారు. ఇంటికాడ ఉంటే దాని బాధ అయితే చూడలేం కదండి, అందుకని చెప్పేసి అయితే మాత్రం అమ్మేశారు. ఇంకా వేరే పెదమ్మోళ్ళు అయితే మాత్రం బర్రె అలాగే పడిపోతే దానికి ఏంటంటే కట్టు కట్టించి చిన్నగా కొంచెం ఏంటంటే కట్టు కట్టడం వల్ల కొంచెం కట్టుకుంది. కాకపోతే బర్రె కొంచెం కాలు అనేది కొంచెం వెనక్కుంటుందిలే కానీ కానీ అదైతే సెట్ అయింది. అది ఇంకా పాలు బోలు ఇంకా అప్పుడు కొన్ని రోజులు అయితే ఇచ్చిందో ఇవ్వలేదో కానీ తర్వాత అయితే మాత్రం పాలు అలా ఇస్తూనే ఉంది. ఇంకా దాని కొంచెం బాగానే ఉందని చెప్పేసి దానికైతే ఇంకా పైరైనా కానీ ఇంజక్షన్ ఏం చేపించకుండా పాలు ఇచ్చిన రోజులు తీసుకొని తర్వాత అయితే అమ్మేద్దామని చెప్పేసి ఇంక వాళ్ళైతే మాత్రం ఇంకా ఉన్నారంట. ఇంకా ఎప్పుడు పాడైతే ఆపేస్తే ఇంక అప్పుడైతే అమ్మేసుకుందాము అని చెప్పేసి దాన్ని అయితే మాత్రం అది కొంచెం పర్లేదు పాలు వేస్తుండేసరికి ఇంక వాళ్ళైతే ఉంచేసుకున్నారంట దాన్ని అయితే మాత్రం. చెప్పాను కదండి బర్రెలు అంటే అన్నీ బాగుంటేనే బర్రెలు, ఇంకేదో ఒక రోజు తక్కువైనా కానీ అంతే. ఒక్కొక్క బర్రెకి వచ్చేసి ఏంటంటే మనం ఏంటంటే తెలిసి మన దగ్గర ఊర్లో ఉన్నారనుకోండి అలా కొనుక్కొచ్చుకునేది బర్రెలు మేలు. సంత నుంచి తోలుకొస్తారు కదా వాళ్ళ దగ్గర తీసుకునేది అయితే మాత్రం కొంచెం ఏంటంటే అన్నీ తెలియవు వాళ్ళకు కూడా. వేరే వాళ్ళ దగ్గర మనం కొనుక్కున్నాం అనుకో ఇంటికాడికి వెళ్ళేసి వాళ్ళు ఏదన్నా ఉంటే చెప్తారు. ఒకవేళ రేపు ఏదైనా అయినా కానీ మన దగ్గర చుట్టూరు వాళ్ళు అయితే మనం వెళ్ళేసి అడుగుతాము, ఇలా జరిగింది ఈ బర్రె మాకు వద్దనన్నా ఏదో చెప్పామనుకోండి, అట్లా ఇట్లాగో ఒక పదివేలు ఒక ఐదు వేలు అలా ఇలా తగ్గించుకునేదో ఏదో ఒకటి ఉంటుంది. అంతే అండి ఈ వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.